కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో బాలీవుడ్ నటుడు సల్మాన్ ఖాన్కి సంబంధించి ఆయన్ని ఉగ్రవాదిగా ప్రకటించింది పాకిస్తాన్ అని ఒక వార్త వైరల్ అవుతోంది. ఇది నిజమా కాదా అనేది ఈ వీడియో. అసలేం జరిగింది అంటే, సౌదీ అరేబియాలోని రియాద్లో Joy Forum twenty twenty five సదస్సుకు ఆయన హాజరయ్యారు. ఈ సదస్సులో ఆయన మాట్లాడుతూ భారతీయ సినిమా గురించి ప్రస్తావిస్తూ, ఇక్కడ సౌదీ అరేబియాలో హిందీ సినిమా కానీ తెలుగు, తమిళ్, మలయాళం ఏ సినిమా రిలీజ్ అయినా కూడా వందల కోట్ల బిజినెస్ చేస్తుంది. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చిన ప్రజలందరూ కూడా ఇక్కడ స్థిరపడ్డారు. పాకిస్తాన్ పీపుల్ ఉన్నారు, బలూచిస్తాన్ పీపుల్ ఉన్నారు, ఆఫ్ఘనిస్తాన్ పీపుల్ ఉన్నారు అంటూ ఆయన బలూచిస్తాన్ని ప్రస్తావించిన కారణంగా పాకిస్తాన్ మండిపడింది అనేది ఆ వార్త యొక్క సారాంశం. ఎందుకంటే చాలా కాలంగా పాకిస్తాన్ నుంచి విడిపోయి స్వతంత్ర దేశంగా మేము ప్రకటించుకుంటామని చెప్పి కొన్ని ఉద్యమాలు చేస్తుంది బలూచిస్తాన్. ఎందుకంటే చాలా కాలంగా పాకిస్తాన్లో కలిస్తున్న బలూచిస్తాన్ ఆ దేశం నుంచి విడిపోయి స్వతంత్ర దేశంగా ప్రకటించుకోవాలని చెప్పి ఉద్యమాలు చేస్తుంది. ఈ నేపథ్యంలో సల్మాన్ ఖాన్ తన వ్యాఖ్యల్లో పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బలూచిస్తాన్ అని ప్రస్తావించడంపై వాళ్ళు చేస్తున్న ఉద్యమానికి మద్దతు పలికినట్లా అని ఆయన్ని ఉగ్రవాదిగా ప్రకటిస్తున్నాం అని చెప్పి దానికి సంబంధించిన ఆదేశాలు ఉన్న పేపర్స్ కూడా సోషల్ మీడియాలో ఇప్పుడు సర్క్యులేట్ అవుతున్నాయి. అయితే దాన్ని జాగ్రత్తగా గమనిస్తే అక్టోబర్ ఏడున ఈ ఆదేశాలు ఇచ్చినట్లుగా ఆ పేపర్లో ఉంది. కానీ ఆయన రియాద్ వెళ్ళింది అక్టోబర్ సిక్స్టీన్త్, సెవెంటీన్త్ డేట్స్లో. సో ఏ విధంగా ఇది నిజమవుతుంది? సో ఈ వార్త ఫేక్ న్యూస్.